లోపల కూర్చునేసింది. కూర్చుంటే
లేదక్క వైట్ బెడ్షీట్.
మర్చిపోద్దు భాగ్యక్క, ఫోన్ చేయండి. ఫోన్ చేసి.
ఏమొద్దులే, ఏమొద్దులే, ఏమొద్దులే. బండి పోతుంది కదా.
ఉమాదేవి అనే ఆశ, ఎర్రగుంటపల్లి ఆశ. ఆమె పిహెచ్సిలోకి బయటకు వచ్చింది ఏదో పని మీద వెళ్ళి, వాళ్ళ మదర్కి బాగాలేదని వచ్చిందంట. నేను ఇక్కడ ఓపీలో ఉన్నాను. బయట అక్కడ షెడ్ దగ్గరే వాళ్ళ హస్బెండ్ ఆమె వచ్చి ఉన్నారనమాట. అక్కడే కొలాప్స్ అయిపోయారు. సిపిఆర్ స్టార్ట్ చేసాము, అడ్రినాలిన్ కూడా స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం రికవర్ అవుతుందిలే అనుకునే లోపు మళ్ళీ పల్స్, హార్ట్ రేట్ ఏం వినపడకుండా పోయాయి. తర్వాత 108 వచ్చింది, దాంట్లో కూడా చేసాము. వాళ్ళు ఇంకా బ్రాడ్ డెడ్ కింద డిక్లేర్ చేస్తే ఇంకా తర్వాత ఇంటికి తీసుకెళ్లారు ఆమెను.
ఏం పేరు మీ పేరు?
శ్రీనివాసులు.
ఇప్పుడు చనిపోయిన అక్క ఏమవుతుంది మీకు?
భార్య.
ఏం జరిగిందా?
ఆడికి పోతానట్లే హాస్పిటల్ డ్యూటీకి నేను బండిలో పిలుచుకొని పోయినా. పిలుచుకొని పోతానట్లే వాళ్ళు సంతకాలు పెట్టించుకునే దానికోసమై సంతకాలు పెట్టించుకున్నారు. అట్లే ఆడే పడిపోయింది హాస్పిటల్లో.
అంతే, ఏం వాళ్ళది తప్పులేదు.
వాళ్ళు ఏం ట్రీట్మెంట్ చేయలేదా?
వాళ్ళు భారీగా చేసిరి, భారీగా చూసిరి, వాళ్ళ ప్రయత్నం చాలా చేసినారు, ఏం కాలే.
హలో అక్క.
ఇంతకుముందు ఏమన్నా ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నాయా?
ఆహా, అట్లా ఇంతకుముందు అట్లాంటివి ఏమీ కానీ లేవు, ఇదే ఫస్ట్.
మీరు
ఎక్కడ పని చేస్తుంది అక్క?
ఇక్కడ ఎర్రగుంటపల్లిలోనే చేస్తుంది. ఈ పల్లి ఒకటి, చిన్నపల్లి పల్లి ఒకటి, గురుమాలపల్లి ఒకటి అది.
ఈరోజు డ్యూటీలో ఉండేదానా?
డ్యూటీలో ఉంటుంది.
ఇక్కడి నుంచి పిలిచిపోయారా అక్కడ?
పిలుచుకొని పోయినాము ఇంటికాటి నుంచి అటు పిలుచుకొని పోయినాము, బాగుంది. మళ్ళీ అప్పుడు అటు పోతానట్లే దిగిన మళ్ళీ 15 నిమిషాలు వర్క్ చూసుకునేసింది, సంతకాలు పెట్టేసింది. మళ్ళీ వెంటనే అట్లా అయిపోయింది అది.